తన కడుపుపై ఫిరంగి గుండు తగిలినా కూడా ఏమీ కాని వ్యక్తిని చూడండి. ఇతన్ని చూడండి. ఆకలైతే ఇనుమునే కాదు దేన్నైనా తినేయగల మనిషి ఇతను. తనతో పాటు తన శరీరం అంతా బ్రతికి ఉన్న తేనెటీగల్ని కప్పుకొని తిరుగుతున్న ఈ వ్యక్తిని చూసారా? చూస్తుంటే వీరు మనుషులా లేదా వేరే ప్రపంచం నుండి వచ్చిన వారా అని అనిపిస్తుంది. ఈ రోజు ఈ కౌంట్ డౌన్ వీడియోలో అతి విచిత్రమైన కొంతమంది వ్యక్తులను చూడబోతున్నాం. వారిని చూసి మీరు ఆశ్చర్యపోకుండా ఉండలేరు. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. అందుకే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. Global Chats Telugu ప్రేక్షకులకు స్వాగతం. Number eleven John Xavier Austin గురించి మాట్లాడుకుందాం. ఈ వ్యక్తికి ఒక ప్రత్యేకమైన ప్రతిభ ఉంది. అతను మాటలు విన్న తర్వాత మీరు అతను మాట్లాడుతున్నాడా లేకుంటే పిచ్చి వాగుడు వాగుతున్నాడా అనుకుంటారు. జాన్ దగ్గర ఒక సీక్రెట్ భాష ఉంది. మీరు వీడియో రివైండ్ చేసినప్పుడు మాత్రమే అది మీకు అర్థమవుతుంది.
Dad keeps me up. Go. Look at me. I am speaking that words.
మీరు వింటున్నది నిజమే. అతను వర్డ్స్ ని సెంటెన్స్ ని రివర్స్ లో మాట్లాడగలుగుతాడు. అది కూడా చాలా సులభంగా మరియు స్పష్టంగా. ఇది విని మీరు నిజంగా ఆశ్చర్యపోయారు కదూ. అతను ఐదు సంవత్సరాల వయసులో అనుకోకుండా రివర్స్ లో రికార్డ్ ని ప్లే చేసినప్పుడు అతని ప్రత్యేక సామర్థ్యాన్ని అలవాటు చేసుకున్నాడు. అతడి వయసు ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు. అతను ఏ విషయాన్నైనా కూడా రివర్స్ లో ఆలోచించగలడు. అంతేకాకుండా రివర్స్ లో పాటలు కూడా పాడగలుగుతాడు.
Yes, ones other shed, dashing through the snow and on horse open sleigh, over the fields I go, laughing all the way.
చాలా కష్టమైన పదాలని కూడా ఆయన తేలిగ్గా రివర్స్లో చెప్పగలడు. అంతేకాకుండా చాలా తేలిగ్గా రివర్స్లో మాట్లాడగలుగుతాడు కూడా. ఇలాంటి వ్యక్తిని గురించి ఎప్పుడైనా మీరు విన్నారా? ఇతన్ని చూసి మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కమెంట్స్లో తెలియజేయండి. Number ten, Mister Eat All. మీరు మీ జీవితంలో ఎప్పుడైనా తన చుట్టూ ఉండే ఏదైనా వస్తువుని తినగలిగే వ్యక్తిని చూసారా? చూడలేదైతే ఇప్పుడు చూడండి. ఇతని పేరు మిషేల్ లొటిటో. కానీ లోకమంతా ఇతన్ని ఈట్ ఆల్ అని పిలుస్తుంది. ఆయన ఒక ఫ్రెంచ్ పర్ఫార్మర్. అతని దగ్గరున్న సూపర్ పవర్ గురించి విన్న తర్వాత ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అతను దేన్నైనా తిని జీర్ణించుకోగలుగుతాడు, అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. నిజానికి ఆయనకి పీకా అనే అరుదైన వ్యాధి ఉంది. అందులో ఆ వ్యక్తి ఆహారాన్నే కాకుండా ఏ వస్తువునైనా తినొచ్చు. కానీ మిషేల్ దాని ఒక వ్యాధిగా మాత్రమే చూడకుండా అతను ఆ వ్యాధిని ఒక టాలెంట్గా మార్చుకున్నాడు. అతను తన జీవితం మొత్తంలో సైకిల్, టీవీ, కంప్యూటర్, సూపర్ మార్కెట్లోని ట్రాలీ, స్కీ సెట్ని కూడా తిని చూపించాడు. అంతేకాకుండా మిషేల్ ప్రతిరోజు రెండు పౌండ్ల వరకు ఇనుమును తినేవాడు. కానీ అతని గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో చేర్చిన విషయం ఏంటంటే అతను మొత్తం ఒక విమానాన్ని తినేశాడు. అవును, మీరు వింటున్నది నిజమే. మిషేల్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సెస్నా వన్ ఫిఫ్టీ అనే విమానాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని రెండు సంవత్సరాల్లో మొత్తం విమానాన్ని తినేశాడు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇన్ని తిన్నప్పటికీ అతనికి మరణం మాత్రం ఎలాంటి వ్యాధి వల్ల కాదు. అతను యాభై ఐదు సంవత్సరాల వయసులో సహజ కారణాల వల్ల మరణించాడు.
Number nine, Mister Fantastic. ఒకవేళ మీరు ఫ్లెక్సిబుల్ వ్యక్తులను చూశారు అని అనుకుంటే మీకు ఖచ్చితంగా అలెక్సీ గోల్బొరోడ్కో అనే వ్యక్తి తప్పక తెలిసి ఉండాలి. అతను ప్రపంచంలోని అత్యంత ఫ్లెక్సిబుల్ వ్యక్తిగా పేరుగాంచాడు. అతను ఒక ప్రొఫెషనల్ కంటాషనిస్ట్. అతను అతని శరీరాన్ని ఏదైనా యాంగిల్లో వంచేయగలడు. అది చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. అతని శరీరంలో ఎముకలు అసలు నిజంగా ఉన్నాయా లేదా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే అతను మొత్తం శరీరాన్ని ఒక చిన్న సూట్ కేసులో పెట్టగలడు. తన పాదాలను తల మీద నుండి ముందుకు తీసుకొచ్చి ఏదైనా చేయగలడు. ఇప్పుడు అలెక్సీ ఒక సర్కస్లో పనిచేస్తున్నాడు. అక్కడ అతను ప్రపంచం ముందు తన టాలెంట్ని చూపిస్తూ ఉంటాడు. అలెక్సీ తన ప్రదర్శనతో సర్కస్లోనే కాకుండా ఇంటర్నేషనల్ స్టేజెస్ పై కూడా చాలా మందిని ఆశ్చర్యపరిచాడు. అతని టాలెంట్ని చాలా మంది ప్రశంసించారు కూడా. Number eight, Steven Holmes. ఒకవేళ హై జంప్ గురించి మాట్లాడుకుంటే స్టీవెన్ హోమ్స్ పేరు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇతను గురుత్వాకర్షణ శక్తికి సవాలుగా నిలిచాడు. ఇతను చిన్నగా పరిగెత్తుకుంటూ ఆరు ఫీట్ల హై జంప్ చేయగలడు. ఒలింపిక్ స్థాయి ఆటగాళ్ళు కూడా ఫుల్ రన్తో నాలుగు అడుగుల హర్డిల్స్ని మాత్రమే కష్టంగా దూకగలుగుతారు. అదే ఈ వ్యక్తి మాత్రం ఆరు అడుగుల ఎత్తును సునాయాసంగా దూకుతూ ఉంటాడు. స్టీఫెన్ ఎత్తు ఐదు అడుగుల పదకొండు అంగుళాలు. కానీ అతను అతని కంటే ఎక్కువ ఎత్తైన వాటిపై నుంచి కూడా దూకగలుగుతాడు. పరిగెత్తుకుంటూ కూడా చాలా మంది చేయలేనిది ఈ వ్యక్తి చిన్నగా నడుస్తూ నడుస్తూ చేసేస్తాడు. లెజెండరీ బాస్కెట్బాల్ ఆటగాడు లెబ్రోన్ జేమ్స్ నిలువు జంప్ దాదాపు నలభై నాలుగు అంగుళాలు, అంటే దాదాపు మూడు అడుగుల ఆరు అంగుళాలు. కానీ స్టీఫెన్ నిలబడి దూకే ఏకైక జంపే ఆరు అడుగులుంటుంది. కాబట్టి స్టీఫెన్ బాస్కెట్బాల్ ఆటగాడు కాకపోయినా లెబ్రోన్ కంటే ఎత్తుకు దూకడం అనేది అతనికి చిన్నపిల్లల ఆట లాంటిది. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతను అలా ఎత్తులు దూకుతున్నప్పుడు నిజంగా భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందా అని అనుమానం కలుగుతుంది. Number seven, Bob Mundane. ప్రపంచంలో ఎవరైనా అత్యంత వేగవంతమైన గన్ స్లింగర్ అని పిలువబడితే అది అక్షరాల బాబ్ మండేన్ అవుతాడు. బాబ్ అంత ఫాస్ట్ గా షూట్ చేయగలుగుతాడు. అతను లైట్ స్పీడ్ లో షూట్ చేస్తుంటాడు. అంతేకాకుండా బాబ్ షూటింగ్ చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఒక నాణ్యాన్ని ఆకాశంలో విసిరితే అతను దాన్ని కూడా ఖచ్చితంగా కొట్టగలడు. అది కూడా జీరో పాయింట్ జీరో టూ సెకండ్లో. అంటే మీరు ఊపిరి పీల్చుకునేంతలో బాబ్ రెండు బుల్లెట్లు కాల్చుంటాడు. బాబ్ తన కెరీర్లో మూడు కంటే ఎక్కువ ప్రపంచ రికార్డులు సృష్టించాడు. The fastest man with the gun who has ever lived అని నిరూపించుకున్నాడు. తుపాకీ అనేది అతనికి ఒక చిన్న ఆట బొమ్మ లాంటిది. అతనికి ఇష్టం వచ్చిన విధంగా పేల్చగలుగుతాడు. Number six, Eric Weimayer. ఎప్పుడైనా మీరు ఒక అంధుణ్ణి పర్వతం ఎక్కడం చూసారా? లేదైతే ఇతని చూడండి. ఇతని పేరే ఎరిక్. ఎరిక్ వేమయర్ అనే ఈ వ్యక్తికి చూపు లేదు. అయినప్పటికీ అతను ప్రపంచంలోని ఎత్తైన శిఖరాలను అధిరోహించాడు. ఎరిక్కి నాలుగు సంవత్సరాల వయసులోనే రెటినోషైసిస్ అనే అరుదైన వ్యాధి వచ్చింది. ఈ వ్యాధి పదమూడు సంవత్సరాల వయసు వరకు అతని కంటి చూపును హరించింది. ఎక్కడైతే ఇతరులు తమ తలరాత అని నిందించుకుంటారో ఎరిక్ తన అంధత్వాన్ని తన బలంగా మార్చుకున్నాడు. ఎరిక్ నేడొక ప్రొఫెషనల్ పర్వతారోహకుడు. లక్షలాది మంది కళ్ళుండి కూడా సాధించలేనిది ఇతను కళ్ళు లేకుండా సాధించాడు. Everest శిఖరం నుండి కిలిమంజారో పర్వతం వరకు అతను ప్రతి ఖండంలోని ఎత్తైన శిఖరాన్ని అధిరోహించాడు.
రెండు వేల ఒకటవ సంవత్సరం నుండి ఎరిక్ Everest శిఖరాన్ని అధిరోహించిన మొదటి అంధుడిగా ప్రసిద్ధి చెందాడు. మనం కళ్ళు ఉండి కూడా ఒక్కొక్కసారి దారి తప్పిపోతాం, కానీ తను కళ్ళు లేకుండానే ఇరవై తొమ్మిది వేల అడుగుల ఎత్తైన శిఖరాన్ని అధిరోహించాడు. Number five, bee man. తరచుగా మనం కామిక్స్ బుక్స్లో లేదా కార్టూన్స్లో బీ మ్యాన్ని చూస్తూ ఉంటాం. తన శరీరమంతా తేనెటీగలు నింపుకొని తిరుగుతూ ఉంటాడు. కానీ ప్రపంచంలో ఇలాంటి నిజమైన సూపర్ హీరో ఉన్నాడు. అతనే నార్మన్ గ్యారీ. అతని శరీరమంతా తేనెటీగలతో నిండి ఉంటుంది. అతను వాటిని కంట్రోల్ కూడా చేయగలడు. నార్మన్ గ్యారీ నిజానికి ఒక రీసెర్చర్ మరియు ప్రొఫెసర్. అతను తేనెటీగలపై నలభై సంవత్సరాలుగా పరిశోధన చేశాడు. చాలా సంవత్సరాల కృషి తర్వాత అతను తన శరీరంపై వేలాది తేనెటీగలను అతని శరీరానికి ఎలాంటి హాని కలిగించకుండా ఒక పద్ధతిలో పెట్టుకోగలుగుతాడు. గ్యారీ ముందుగా ఒక రాణి తేనెటీగని పట్టుకుంటాడు. దాన్ని ఒక సువాసన గల పదార్థంలో కలిపి తలపై పూసుకుంటాడు. అప్పుడు మిగిలిన తేనెటీగలు ఆ సువాసనను పసిగట్టి వెంటనే అవి నార్మన్ను తమ రాణిగా భావించి వందలాది తేనెటీగలు అతని శరీరంపై పేరుకుపోతాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ వేలాది తేనెటీగలు అవి ఏవి కూడా అతన్ని కుట్టవు. అంతేకాకుండా నార్మన్ ఆ తేనెటీగలతో నగరమంతా తిరుగుతూ ఉంటాడు. వాటిని అందరికీ చూపిస్తూ తేనెటీగలను సైన్స్ ద్వారా ఎలా నియంత్రించవచ్చో ప్రజలకు చూపిస్తూ ఉంటాడు. ఇంతవరకు చూసినవన్నీ కూడా మీకు వింతగా కనిపిస్తే ఇంకా ఈ వీడియోలో చూడబోయేవి మానవ శక్తి పరిమితులను దాటి ఉంటుంది. ఈ వీడియోలో ముందు ముందు లక్షల వోల్ట్ల విద్యుత్ తన శరీరం నుండి ఎటువంటి నష్టం లేకుండా పంపగల వ్యక్తిని చూడబోతున్నాం. అలాగే కడుపులో ఫిరంగి గుండును పేల్చినా కూడా ఏమీ కానటువంటి వ్యక్తిని కూడా చూడబోతున్నాం. సో అసలైన షో ఇక ముందు రాబోతుంది. అందుకే వీడియో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. Number four, కాన్ ట్రాన్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి థాయిలాండ్లో ప్రసిద్ధ వడలు అమ్ముకునే వ్యక్తి. ఈ వ్యక్తి డాలీ చాయ్ వాళ్ళ కంటే ఎక్కువ షో ఆఫ్ చేస్తాడు. ఇతను చేసేది చూస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అతను తన చేతులతో వేడివేడి నూనె నుండి వడలను బయటకు తీస్తుంటాడు. యాక్చువల్ గా కాంట్రాన్ చర్మంలో ఒక ప్రత్యేకమైన పవర్ ఉంది. అందుకే అతను ఏదైనా వేడి వస్తువును తాకినా కూడా అతనికి ఎలాంటి నొప్పి కలగదు. అతను నూట ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు కాగే వేడి నూనెలో నుంచి తన చేత్తో వడలను బయటకు తీస్తుంటాడు. అంతేకాకుండా అతను అదే నూనెతో తన చేతులు కూడా కడుక్కుంటాడు. మామూలు వ్యక్తులు ఆ వేడి నూనె దగ్గరకు కూడా వెళ్ళలేరు. కాంట్రాన్కి ఇది జస్ట్ డైలీ రొటీన్ లాంటిది. నిజంగా ఇతను మానవుల నెక్స్ట్ లెవెల్ కేటగిరీలోకి వస్తాడు. Number three, real life Thor. మనమందరం సినిమాల్లో విద్యుత్ శక్తిని కలిగిన సూపర్ హీరోస్ ని చూసే ఉంటాము. కానీ ఇప్పుడు విద్యుత్ శక్తి కలిగిన నిజమైన వ్యక్తిని కలుద్దాం. అతను సినిమా హీరో కాదు, అతను నిజ జీవిత సూపర్ హీరో. అతని పేరే బీబా స్ట్రోజా. కానీ ఇతన్ని అందరూ కూడా human battery అనే పేరుతో గుర్తుపడతారు. ఎందుకంటే అతని శరీరం నుండి వేల వోల్ట్ల కరెంట్ ని ఎటువంటి నొప్పి లేకుండా పంపగలుగుతాడు. బీబా ఒక బలహీనమైన శరీర పరిస్థితిలో జన్మించాడు. అతని శరీరంలో స్వెట్ పోర్స్ అంటే స్వేద గ్రంథులు ఉండవు. అందుకని అతని స్కిన్ చాలా డ్రైగా ఉంటుంది. దీని కారణంగానే అతను అధిక వోల్టేజీ కరెంటును కూడా సులభంగా తట్టుకోగలడు. మనం చిన్న విద్యుత్ తీగను తాకడానికి కూడా భయపడతాం. అదే ఈ మనిషి మాత్రం తన వేళ్లతో సాసేజ్ ని ఫ్రై చేయగలడు. కొందరికి ఎలక్ట్రిక్ మసాజ్ కూడా ఇవ్వగలుగుతాడు. అలాగే తన శరీరంతో ఒక విద్యుత్ బల్బును కూడా వెలిగించగలుగుతాడు. బహుశా మార్వెల్ కంపెనీకి తన నెక్స్ట్ సూపర్ విలన్ లేదా సూపర్ హీరో దొరికినట్టే. ఏదైతేనేమి రియల్ లైఫ్ థార్ కి ఉన్న ఈ పవర్స్ నిజంగా ఒక నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. Number two, Kirby Roy.
ఇతన్ని కలవండి. ఈ మనిషి ఎటువంటి వాళ్ళంటే అతన్ని ఎంత కొట్టినా కూడా, ఎంత గట్టిగా గుద్దినా కూడా అతనికి ఎలాంటి బాధ, నొప్పి కలగదు. రియల్ లైఫ్లో కర్బీ రాయ్ ఒక మాస్టర్ మార్షల్ ఆర్టిస్ట్. అతని శరీరాన్ని ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్లో ట్రైన్ చేశాడంటే ఎవరైనా అతన్ని పంచ్ చేసినా, కిక్ చేసినా కూడా అతని శరీరానికి ఎలాంటి నొప్పి ఫీలింగ్ ఉండదు. అంతేకాదు, కర్బీ రాయ్ తన బలాన్ని నిరూపించుకోవడానికి అమెరికన్ గ్లాడియేటర్స్ ని హైర్ చేస్తున్నాడు. ఎందుకంటే తన కింది భాగాన్ని బలంగా నేరుగా కిక్ చేసే విధంగా. వారు కూడా అతనిపై ఎలాంటి దయ చూపకుండా కిక్ చేశారు. దాదాపు వెయ్యి పౌండ్ల పవర్తో అతన్ని కిక్ చేశారు. అయినప్పటికీ కర్బీ రాయ్ ఏమీ జరగనట్లే నిలబడి ఉంటాడు. ఈ మనిషిని మాస్టర్ అని ఎందుకు పిలుస్తారో ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే అతను చావు కళ్ళలో కళ్ళు పెట్టి ఛాలెంజ్ చేస్తాడు కనుక. Number one, super human. మనందరం సూపర్ మ్యాన్ సినిమా చూసే ఉంటాం. అందులో సూపర్ మ్యాన్ పై బుల్లెట్స్ ఫైర్ చేసినా కూడా అతనికి ఏమి జరగదు. అలాంటి సూపర్ హ్యూమన్ రియల్ లైఫ్ లో కూడా ఉన్నాడు. అతని పేరే ఫ్రాంక్ రిచర్డ్. అతను తన శరీరాన్ని ఎంత గట్టిగా చేసుకున్నాడంటే అతని పంచ్ చేసినా, సుత్తితో తీసుకుని కొట్టినా, అతని శరీరంపై జంప్ చేసినా కూడా అతనికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అతను అన్నిటికంటే క్రేజియస్ట్ స్టంట్ ఫిరంగి గుండుతో చేశాడు. పంతొమ్మిది వందల ఇరవైలో ఫ్రాంక్ ఒక ప్రమాదకరమైన స్టంట్ కి ఓకే చెప్పాడు. అందులో నూట నాలుగు పౌండ్ల ఫిరంగి గుండు నేరుగా అతని ఛాతీపై తగులుతుంది. ఆశ్చర్యకరంగా అతను అంత భారీ గుండు తగిలినా కూడా ఫ్రాంక్ ప్రాణాలతో బయటపడ్డాడు. అలాంటిది ఒక్కసారి కాదు, చాలాసార్లు చేశాడు. ఫ్రాంక్ రిచర్డ్ ని చూస్తే నిజంగా ఒక మనిషి అంత బలంగా ఉండగలుగుతాడా అని ఆశ్చర్యమేస్తుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. ఇలాంటి కౌంట్ డౌన్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్రపంచంలోని పది వింతైన చెట్లపై ఒక కౌంట్ డౌన్ వీడియో చేశాను. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడే చూడండి. మీరు మా ఛానల్ కనుక ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా Global Chats Telugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.